అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో జంతికలను తయారు చేసుకోబోతున్నామండి. కొంతమంది జంతికలని, చక్రాలని, మురుకులని అంటూ ఉంటారు కదా. ఈ చక్రాలు గుల్లగుల్లగా చక్కగా క్రంచీ క్రంచీగా రావాలంటే పిండిలో ఏమేం కలపాలి? జంతికలు చేసేటప్పుడు మనం నూనెలో వేస్తాం కదా, అప్పుడు ఆవిరి కొట్టేసేస్తుందని చెప్పేసి చక్రాలు చేయడానికి చాలామంది భయపడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి కొన్ని టిప్స్ని పాటిస్తూ ఎలా ఈజీగా చేసుకోవాలి అనే విషయాన్ని, అలాగే ఈజీగా చేసుకోవడానికి పిండిని ఎలా కలుపుకోవాలి అనే విషయాన్ని కూడా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఈ మురుకులు తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ పావు కేజీ గ్లాస్తో ఒక గ్లాస్ పుట్నాలు తీసుకుని బాగా గ్రైండ్ చేసి ఆ పొడిని కూడా బాగా జల్లించుకోవాలండి. ఎందుకంటే బరకలాగా ఉంటుంది కదా. ఈ పుట్నాలు వేయటం వల్ల ఏంటంటే చక్రాలు చాలా tasty గా ఉంటాయి, అలాగే గుల్లగా కూడా బాగుంటాయండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా, మనం మామూలుగా శనగపిండితో చేస్తే గ్యాస్ ప్రాబ్లం వస్తుందని చాలామంది ఈ చక్రాలు చేయడానికి ఇష్టపడరు. ఒక గ్లాసు పుట్నాల పిండికి 3 గ్లాసుల బియ్య పిండిని, రేషన్ బియ్యాన్ని మరపట్టించిన పిండి అనమాట ఇది. 3 గ్లాసుల పిండిని వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు పుట్నాలు, 3 గ్లాసుల బియ్య పిండి, మొత్తం కేజీ పిండి అనమాట ఇది. చూసారా ఎంత బరకలాగా వచ్చిందో. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని, మనం కారం ఎంత, చంటి పిల్లలు ఉన్నవాళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు కొంచెం కారం తగ్గించి వేసుకోండి. నేను ఇక్కడ 3 టీ స్పూన్స్ వేసాను. దీనిలోనే కొంచెం ఒక టీ స్పూన్ వాముని ఇలా చేతిలో వేసి ఇలా నలిపి వేస్తే ఏంటంటే దానిలో ఉన్న ఘాటు బయటకు వచ్చి మనకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట మన చక్రాలకి. తర్వాత దీనిలోనే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకుని కలుపుకోవటం వలన ఏంటంటే నువ్వుల వలన టేస్ట్ బాగుంటుంది, అలాగే గుల్లగుల్లగా ఇంకా బాగుంటుంది అనమాట. చాలా బాగా వస్తాయి మనకి చక్రాలు. నువ్వులు ఎక్కువ వేసినా కూడా నూనె పీల్చేస్తుందండి. ఈ కేజీ పిండికి మనకి 3 టేబుల్ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిలో ఒక గరిటెడు నెయ్యి కానీ నూనె కానీ బాగా మరిగించి వేసుకోవటం వల్ల గుల్ల బాగా వస్తుందండి. నేను ఇక్కడ నెయ్యి వేస్తున్నాను అనమాట. నెయ్యి బాగా వేడిగా ఉంది కాబట్టి ముందు గరిటెతో ఇలా బాగా కలిపేసుకుందామండి నెయ్యి అంతా కూడా. తర్వాత ఇలా చేత్తో బాగా రబ్ చేస్తూ బాగా ఇలాగా ఇలా నొక్కుతూ కలిపేస్తే పిండిని ఈ నెయ్యి అంతా కూడా పిండిలో కలిసిపోతుందనమాట. మనం వేసిన ఉప్పు, కారం, ఈ నెయ్యి అన్నీ కూడా పిండికి బాగా పట్టించాలన్నమాట. ఈ పిండి కలుపుకోవటంలోనే ఉంటుందండి బాగా మనకి గుల్లగా రావాలంటే. తర్వాత వేడి నీళ్ళు పోసుకుని కలుపుకోవాలన్నమాట. వేడి నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటూ, బాగా వేడిగా ఉంది కాబట్టి ముందు గరిటెతో కలిపేసుకుందాము. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోసేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండి అంతా కూడా బాగా తడుపుకోవాలన్నమాట. బయట కొని తెచ్చేస్తే చాలా కాస్ట్ ఉంటాయి, ప్లస్ ఎక్కువ రావు. అదే మనం ఇంట్లో కొంచెం కొంచెం చేసుకోవచ్చండి, ఎక్కువ ఎక్కువ కాకపోయినా కొంచెం ఒక గ్లాస్ పిండితో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒకసారి చేత్తో ఇలా అంతా నొక్కి పెట్టేసి మూత పెట్టేసి 5 మినిట్స్ ఇలా రెస్ట్ ఇచ్చేస్తే పిండి సాఫ్ట్ అవుతుంది. ఇలా 5 మినిట్స్ వదిలేద్దాం.
5 మినిట్స్ అయిపోయిందండి. మూత తీసి చూద్దాము. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి అంతా కూడా. ఈ టైంలోనే ఇంకొంచెం నీళ్లు పోసి ఒకసారి తడిపి టేస్ట్ చూసుకోవాలన్నమాట. టేస్ట్ చూస్తే మనకి సాల్ట్ సరిపోయింది లేనిది తెలుస్తుంది కదా. ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి, మళ్ళీ ముద్ద అయిపోయిన తర్వాత మనం వేయలేం కదా. ఒకసారి టేస్ట్ చూస్తున్నాను. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైందండి, మళ్ళీ వేసుకుంటున్నాను. మనం ముద్దంతా చేసేసిన తర్వాత సాల్ట్ వేయాలంటే వేయలేమన్నమాట, అప్పుడు కష్టం అవుతుంది. ఇలా మొత్తం కొంచెం కొంచెం మామూలు వాటరే, మరి వేడి నీళ్ళు అక్కర్లేదు, కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం జంతికలు చేసేసుకోవటమే. మనం జంతికలు చేసే గొట్టాల్లో ఇలాంటి హోల్స్ ఉన్న, అంటే కొంచెం మరీ చిన్న కాకుండా ఇలా కొంచెం పెద్దగా ఉన్న హోల్స్ ఉన్న బిళ్ళలు ఉంటాయి కదా, అది పెట్టేసుకుని సెట్ చేసేసుకుని ఇలా ఒక చిన్న ముద్ద చేసుకుని దీనిలో పెట్టేసుకుని ఆ పిండి మీద మిగిలిన పిండి మీద మూత పెట్టేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మనం ఒక చిన్న ముద్ద వేసి చూస్తే పైకి వచ్చేస్తే నూనె మరిగినట్టు. ఇప్పుడు చక్రాలని ఇలా చేసేసుకోవాలండి. ఇలా మనం గట్టిగా ఒత్తలేము, నూనె ఆవిరి కొడుతూ ఉంటుందన్నమాట. చాలామందికి ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఆవిరి కొడుతూ ఉంటుంది కదా, అప్పుడు ఏం చేయాలో కూడా నేను ఒక చిన్న టిప్ చెప్తానండి. చక్కగా మీడియం ఫ్లేమ్లోనే, హై వద్దు, హై పెడితే ఏమవుతుందంటే మాడిపోతాయి తొందరగా. అదే లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మెల్లగా వేయించుకోవాలన్నమాట. చూసారా, వేగిపోయిందండి. ఇప్పుడు మనకి చాలామందికి నూనె చేతికి ఆవిరి కొట్టేస్తుంది అంటూ ఉంటారు, జంతికలు చేయడానికి అసలు ఇష్టపడరన్నమాట. అప్పుడు ఇలాగ మనం నూనె తీసే జాలి గరిటెలు ఉంటాయి కదా, దీని మీద ఇలా ఒత్తేసుకుని మెల్లగా మనం నూనెలో వేసేసుకోవచ్చు అనమాట. చాలామంది ఇవి చేయటానికి భయపడుతూ ఉంటారు. ఇలా భయపడాల్సిన అవసరం లేదండి. ఇలా వేసేసుకుని నూనెలో మెల్లగా అనమాట, కొంచెం మరి పైనుంచి వేయకుండా కొంచెం దగ్గర నుంచి వేసేస్తే మనకి సింపుల్గా, చాలా సింపుల్ అండి అసలు జంతికలు చేయటం. భయపడుతూ ఉంటారు, బాబోయ్ మాకు ఆ నూనె కొట్టేసింది, చేతులు కాలిపోయాయి, ఆవిరి వచ్చేసింది అంటూ ఉంటారు చాలామంది. అలా కాకుండా ఇలా కూడా మనం సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చూసారా ఎలా వచ్చేసిందో. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, మనం శనగ నూనెలు వేస్తుంటాం కదా, పల్లి ఆయిల్ వేస్తే పొంగిపోతుంది అంటారు. అప్పుడు ఏదైనా టిప్ చెప్పమన్నారు. అలా పొంగిపోకుండా ఉండాలంటే ఏంటంటే మనం మామూలుగా రిఫైన్డ్ ఆయిల్స్తో చేసుకుంటే హ్యాపీ అండి, ఇలాంటి పిండి వంటలన్నీ మనకి ఇబ్బంది ఉండదు. అదే తప్పదు అంటే టేస్ట్ అయితే పల్లి నూనెతోనే బాగుంటుంది, కానీ పల్లి నూనె పొంగిపోతూ ఉంటుంది. అప్పుడు ఏం చేసేవారంటే మా అమ్మ వాళ్ళు, మా అత్తగారు వాళ్ళు కొంచెం చింతపండు వేసేవాళ్ళు. ఇలా మరుగుతూ ఉన్న నూనెలో కొంచెం చింతపండు వేస్తే మనం పిండి వంట చేసేటప్పుడు అది నూనె పొంగిపోకుండా ఉంటుందన్నమాట. ఈ పల్లి నూనెతో చేస్తే పొంగిపోయి స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది కదా, అప్పుడు ఈ టిప్ యూజ్ అవుతుందన్నమాట. అసలైతే మనకి ఈ రిఫైండ్ ఆయిలే ప్రిఫర్ చేయటం అండి. చూసారా ఎంత చక్కగా మనకి జంతికలన్నీ చేసేసుకున్నామో.
చాలా గుల్లగుల్లగా వస్తాయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు స్టెప్ బై స్టెప్ నేను ఎలా చెప్పానో అలాగే చేసుకుంటే కనుక నూనె పీల్చకుండా చక్కగా గుల్లగుల్లగా భలే వస్తాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. ఒక్క లైక్ చేసి షేర్ చేసి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేసి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.